అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: YSRCP గెలిచిన 10 అసెంబ్లీ స్థానాలు ఇవే. ఈ వీడియో చూసే ముందు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో YSRCP ఘోర పరాజయం పాలైంది. 175 అసెంబ్లీ సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుని బరిలోకి దిగిన ఆ పార్టీ 10 స్థానాలతో సరిపెట్టుకుంది. పులివెందుల నియోజకవర్గంలో గతంలో కంటే జగన్ మెజార్టీ తగ్గింది. జగన్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మినహా YSRCP వారు ఎవ్వరు గెలవలేదు. YSRCP గెలిచిన అసెంబ్లీ స్థానాలు ఇవి: పులివెందుల వైఎస్ జగన్మోహన్ రెడ్డి, బద్వేలు దాసరి సుధా, పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మంత్రాలయం why Balanagi Reddy, Aluru Busine Virupakshi, Yerragondapalem Tatiparthi Chandrasekhar, Araku Regam Matsyalingam, Paderu Rasa Visweswara Raju, Rajampet Akepati Amarnath Reddy, Thamballapalle Peddireddy Dwarakanath Reddy. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.